అందరికీ నమస్తే అండి. వైసీపీ నాయకులు ఏ స్టేజ్కి దిగజారిపోయారంటే చివరికి అందచందాల గురించి, pawan kalyan గారు వేసుకున్న కటింగ్ గురించి మాట్లాడుతున్నారు సాక్షిలో. అది కూడా రాత్రి ఈశ్వర్ గారితో పాటు ఒక mla చంద్రశేఖర్ అనుకుంటా ఆయన పేరు, పెద్దగా ఏ నియోజకవర్గానికి సంబంధించినట్టు కూడా ఎవరికి తెలియదు. సాక్షి డిబేట్లో మాట్లాడుతూ pawan kalyan గారిని పని చేయమంటే డిప్ప కటింగ్ వేసుకొని తిరుగుతున్నాడు అని మాట్లాడుతున్నాడు. అసలు pawan kalyan గారి కటింగ్కి మీరు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? అసలు పోనీ పోటీగాడు ఏమైనా అందగాడేమో అని చెప్పేసి అని చూస్తే నెత్తి మీద బొచ్చే ఉండదు. pawan kalyan గారు కనీసం డిప్ప కటింగ్ అన్న వేసుకున్నాడు, నీ కటింగ్ వేసుకోవడానికి నీకు నెత్తి మీద బొచ్చే లేదు. మీరు డిబేట్లో ఏం మాట్లాడతారో నాకు అర్థం కాదు. మీరు మరి మీ బుద్ధే అంతా, లేదంటే మీ లేఖితనం అనుకోవాలా, లేదంటే మీ నాయకుడు లేఖితనం మీరు ఇక్కడ ప్రదర్శిస్తున్నారని చెప్పేసి అని అనుకోవాలా, మాకు అర్థం కావట్లా. ఒకసారి వీడు ఏమైనా మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది చూడండి.
అని ప్రపంచ దేశాలు అనేక దేశాలు బ్యాన్ చేస్తున్నాయి ఈవీఎంని. వాళ్ళ chandrababu నాయుడు గారు పని చేయట్లా, pawan kalyan గారు సినిమా రేట్లు పెంచుకుంటూ తిరుగుతున్నారు, ఏదో డ్రామాలు, షూటింగ్లు, ప్యాంట్లు, రకరకాల ప్యాంట్లు, రకరకాల క్రాఫ్ట్లు, కటింగ్లు చేసుకుంటూ పని చేయవయ్యా స్వామి అంటే పని మానేసి డిప్ప కటింగ్లు కొట్టుకోవడం,
అదిగా అరే
దిష్టిల గురించి మాట్లాడడం,
మేక్ ఓవర్ సార్, ఏదో సినిమా కోసం చేసుకున్నారట.
ఇప్పుడు అట్ట కాదు.
చాతబడుల గురించి మాట్లాడడం.
ఇప్పుడు pawan kalyan గారికి కటింగ్ చేసుకోవడానికి తల ఉంది, నెత్తి మీద వచ్చి ఉంది. నీకు అది కూడా లేదు కదా, మొత్తం అంతా బోర్డు ఉండే కదా, అవునా? మొత్తం ఇదంతా కూడా నున్నగా అదేదో స్టేడియం లాగా అయిపోయింది కదా. ఎందుకు వచ్చిన మాటలు ఈ కటింగ్ల గురించి, ఈ డిప్ప కటింగ్లు ఎందుకు వచ్చినాయి? పని చేయాలా పని చేయాలని మాట్లాడుతున్నారు కదా, ఏం పని చేయాలి చెప్పు? పోనీ మీరేం చేస్తున్నారు చెప్పండి. నువ్వు ఒక ఎమ్మెల్యే కదా, ఎన్నిసార్లు అసెంబ్లీకి వెళ్ళావు? నీ బాధ్యత కదా అసెంబ్లీకి వెళ్ళడం, ఎందుకు వెళ్ళట్లేదు? నువ్వేం చేస్తున్నావు? జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో గాడిదలు కాస్తా ఉంటే నువ్వు ఇక్కడ ఈగలు తోలుతా ఉన్నావా? పైగా మీరు కూర్చొని సాక్షిలో కూర్చొని పెద్ద మేధావుల్లాగా కటింగుల గురించి, డిప్ప కటింగుల గురించి, ఇంక నెత్తి మీద తల ఉందా లేదా, అందచందాల గురించి నువ్వెందుకు బాధపడిపోతున్నావు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు pawan kalyan గారు కటింగ్ చేసుకున్నారు, నీకేం బాధ? నీకేం బాధ అండి? నువ్వేమైనా ఫీల్ అవుతున్నావా pawan kalyan గారు అందంగా కనబడట్లేదని చెప్పేసి అని? ఏం దిక్కుమలుతానో ఏం లోపడతానో, ఈ దిక్కుమల వాళ్ళు అందరూ కూడా ఎమ్మెల్యేలుగా ఎలగబెట్టేస్తున్నారు అంతే. మాకు ఏం మాట్లాడాలో మాకు అర్థం కావట్లా. అయిపోయినాయి బూతులు మాట్లాడేసరి అయిపోయినాయి. ఇప్పుడు అందచందాల గురించి ఎవరికి అవసరం? పోనీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా గొప్ప అందగాడా అంటే కాదు. నవ్వితే ఏడ్చినట్టు ఉంటుంది ముఖం, ఏడితే నవ్వునట్టు ఉంటుంది ముఖం. శవాల దగ్గరికి వెళ్తే నవ్వుతాడు, అదో దిక్కుమలుతాను. జగన్మోహన్ రెడ్డి కటింగ్ అయితే అసలు ముఖం అదరిద్రపు కొట్టి ముఖాన్ని అసలు చూడనే చూడలేం మనం కదా. ఈ వ్యక్తిగత విమర్శల వల్ల ఎవరికి ఊడేది లేదు, 10 పైసలు ఉపయోగం లేదు. మీకు కానీ మీ పార్టీకి కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డికి కానీ వ్యక్తిగత విమర్శలు చేసుకుంటే చిచి ఎల్లంటారు బాబు ఇంత లేగ్గా ఉన్నారనుకుంటారు కానీ జనం, దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు.
ముందు మీ జగన్మోహన్ రెడ్డి చెప్పమండి, ఆ బెంగళూరులో పడుకోవడం మానేయమనండి. ఊరికే అదేదో పంజరంలో శిలకలాగా జ్యోతిష్యం చెప్పేటట్టు మనం చూస్తూ ఉంటాం కదా, రామ్మ శిలక అనగానే బయటకు వచ్చి ఒక కార్డు తీసి వెళ్ళిపోద్ది. అలాగే 15 రోజులకోసారో నెల రోజులకోసారో బెంగళూరు నుంచి వస్తాడు, ఒక ప్రెస్ మీట్ పెడతాడు, మనం తుర్రును దూరేస్తాడు లోపలికి బెంగళూరుకి. అది ఎక్కడ దిక్కుమళ్తాను, అది ఎక్కడ పోయేకాలం నాకు అర్థం కావట్లే. ఒక మాజీ ముఖ్యమంత్రి పైగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఒక మాజీ ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసాడు. ఏం చేస్తాడంటే పంజరంలో శిలకలాగే అచ్చం 15 రోజులకు ఒకసారి వస్తాడు. అదైనా సరే ఎవరైనా బలవంతం పెట్టి ఖచ్చితంగా నువ్వు మాట్లాడాల్సిందే అని చెప్పేసి ఎవరైనా చెప్తారేమో తెలియదు, కానీ 15 రోజులకోసారి వచ్చి లేగ్గా 4 లేగు మాటలు మాట్లాడేసి తనకున్న ఒక్కరి బుద్ధి ఏదైతే ఉందో కడుపు మంట, ఆ కడుపు మంట అంతా కక్కేసి వెళ్ళిపోతాడు. నిన్న ప్రెస్ మీట్లో భువనేశ్వరి గారిని ఉద్దేశించి, వయసులో పెద్దవాడి, ఇప్పుడు విజయలక్ష్మి గారికి భువనేశ్వరి గారికి ఇంచుమించు ఒకటే వయసు ఉండొచ్చు కదా, తన తల్లి వయసు ఉన్న భువనేశ్వరి గారిని పట్టుకొని భువనేశ్వరి అంటాడు. చెప్తున్నా లేఖితనం గురించి చెప్తున్నా, ఉదాహరణకి లెగ్గడి గురించి. ఇప్పుడు మేము అనాలంటే ఇప్పుడు మేము కూడా మాట్లాడగలుగుతాం. భారతీరెడ్డి గారిని భారతీ అనొచ్చు, విజయమ్మని విజయలక్ష్మి అనొచ్చు, ఏమమ్మా విజయలక్ష్మి నీ కొడుకు నువ్వు నేర్పిన సంస్కారం ఇదేనా అని చెప్పేసి అని అడగవచ్చు. లేదంటే భారతీరెడ్డి గారు అనొచ్చు, ఏమమ్మా భారతి నీ మొగుడికి చెప్పాల్సిన సంస్కారం ఇదేనా అని చెప్పేసి అని అడగవచ్చు. కానీ మేము అడగలేము అలాగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేఖితనంగా లేగ్గడి కాబట్టి మాట్లాడేసాడు, మేము అలా మాట్లాడలేంగా. కొద్దిగా సంస్కారం అనేది ఉండాలి మనకి. ఆ సంస్కారం మీ నాయకుడికి లేదు, మీకు లేదు. అంతా ఎదవ దిక్కుమల్తనం అంతే. మీరు మీలాంటి పోరంబొగ్గలు రాజకీయాల్లో చాలామంది ఎలా అవుతున్నారో మాకు అర్థం కావట్లే. నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డితో సహా, జగన్మోహన్ రెడ్డి పెద్ద పోరంబోకు అయితే మీరంతా కూడా చిన్న పోరంబోకులు. పోరంబోకులో నెంబర్ 1 అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ ఈ పోరంబోకులు, ఈ సన్నాసులు, ఈ పనికిమాలిన ఎదవలు వీటన్నిటికీ సంబంధించి ఒక సర్వే చెప్తే జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి ప్లేస్ వస్తాడు లేగ్గాల్లో కూడా. నేను మళ్ళీ చెప్తాను కదా, జగన్మోహన్ రెడ్డి పెద్ద పోరంబోకు అయితే మీరంతా చిన్న పోరంబోకులు. మాట్లాడే విధానం ఆయనకి రాదు, మీకు రాదు. మీ అధ్యక్షుడు అంతే, మీరు అంతే. ఎంతసేపు వ్యక్తిగతంగా విమర్శించాలి, రెచ్చగొట్టాలి, ఏదో రకంగా విద్వేషాలు రెచ్చగొట్టాలి. అయితే కులాల పరంగా, మతాల పరంగా, లేదంటే వ్యక్తిగతమైన విమర్శలు, మీ బతుకంతా ఇంతేనా. ఇంకా పాలసీల ప్రకారంగా ఒకడు మాట్లాడలేడా? ఎవడన్నా మాట్లాడగలుగుతాడా పాలసీల ప్రకారంగా మాట్లాడాలంటే? మరి నిన్న చూసాం కదా, ఇది ఏమంటాడు మళ్ళీని, జగన్మోహన్ రెడ్డి డేటాతో సహా ఉతికేసాడా. ఎవరిని? ఎక్కడ? మీరు ఎక్కడ మాట్లాడాలి అసలు? అసెంబ్లీలో మాట్లాడాలి. నాలుగు గోడల మధ్యలో మన పార్టీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ పెట్టేసుకొని ఓ 2-3 గంటలు మాట్లాడమంటే నేను కూడా ఇప్పుడు మాట్లాడేస్తాను. 4 గంటలు మాట్లాడతాను నేను. నా కెమెరాలో ఛార్జింగ్ ఉండాలి కానీ డైరెక్ట్గా 4 గంటలు చెప్పి మాట్లాడేస్తాను, నాన్ స్టాప్గా మాట్లాడేస్తాను. మాట్లాడేదేముంది, బొక్క తల తోక లేకుండా మాట్లాడితే ఎవడన్నా మాట్లాడేస్తాడు. ఏం మాట్లాడాడు? పరకామణి కేసును ఉద్దేశించి చాలా చిన్న చోరీ అంట.
దొరికింది $9 అంటాడు. $900 అయితే కనుక దాని విలువ 72,000 అంటాడు. అదెక్కడ లాజిక్ అర్థం కాల. $9 72,000 ఎందుకు అవుద్ది? పోన్లే పోనీ 900 అనబోయి 9 అనేసాడు అనుకుందాం కాసేపు. 72,000 దొరికితే 14 కోట్ల రూపాయల ఆస్తులు తిరిగి రాసిచ్చేస్తారా? ఎక్కడన్నా ఉందా ఇది అసలు? ఎవడన్నా రాసిస్తాడు అలాగా? ఇప్పుడు దోచి అంటే దొంగలించిన సొమ్ము 72,000 అయితే 14 కోట్ల రూపాయల విలువ గల ఆస్తులు ఎందుకు రాస్తారండి? ఎన్ని రెట్లు తేడా ఉంది? కొన్ని వందల వందల రెట్లు తేడా ఉంది కదా దానికి దీనికి. ఎలా రాస్తారు అసలు? అసలు అలా ఎలా రాయించుకున్నారో? దోచింది 72,000 లేదంటే $900 కాదు, కొన్ని వందల కోట్ల రూపాయలు తినేసారు. లేదంటే ఎవరు శాసనం చేస్తాడండి? నాకు అర్థం కావట్లా. మీరు ఒక లాజిక్ ఆలోచించండి. ఇప్పుడు నేను ఏదైనా ఒక తప్పు చేశాను అనుకో ఉదాహరణకి, పోనీ ఎవడో ఒకడు ఎవడైనా సరే దొంగతనం చేసినాడు ఎవడైనా సరే, ఆ రికవరీ ఏదే అంటే దొంగిలించిన సొమ్ము ఏదైతే ఉందో అది ఇస్తారు తిరిగి, లేదంటే అదనంగా ఇంకాస్త 72,000 దొంగిలించావు కదా దానికి అదనంగా పెనాల్టీ రెండింతలో 1,50,000 లేదంటే 1,40,000 రెండింతలు వేసి ఇస్తారు, అంతేనా? 14 కోట్ల రూపాయల ఆస్తులు రాయించుకుంటారా? దేనికి రాయించుకోవాలండి? ఎవరు ఇష్టపడతాడు అలాగా? ఎంత దొంగతనం చేసినోడైనా సరే ఇప్పుడు దొంగతనం చేసినందుకు శిక్ష అనుభవిస్తాడేమో కానీ 14 కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చేస్తాడా? ఒకవేళ 14 కోట్ల రూపాయల ఆస్తులు రాసిచ్చేసాడంటే ఎంత ఉంటే రాసిస్తారు అలాగా? వాళ్ళు ఎంత తినేసి ఉంటే 14 కోట్ల రూపాయల ఆస్తులు రాసిస్తారు? అక్కడ కూడా దొంగలకు మద్దతుగానే మాట్లాడాలి. ఎందుకురా అంటే ఆ పరకామణి కేసులో అసలు నిందితులంతా కూడా భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళే ఉంటారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన చుట్టాలే వీళ్ళంతా కూడా. ఇప్పుడు వాళ్ళని కవర్ చేసుకుంటూ రావాలి, నలుగురు లేక మాటలు మాట్లాడేయాలి, వాళ్ళు నూరేసేయాలి, వీళ్ళు నూరేసేయాలి, వాళ్ళు కలిసేయాలి, వీళ్ళని కలిసేయాలి, అంతేనా? దేనిపైన పోరాటాలు చేశారు మీరు అసలు? పైగా నన్ను వచ్చి అంటాడు chandrababu నాయుడు గారి పైన, pawan kalyan గారి పైన, లోకేష్ గారి పైన క్రిమినల్ కేసులు పెట్టాలి, 420 కేసులు పెట్టాలి అంటే నీ మీద పెట్టాలి అసలు లెక్కెత్తే. విద్వేషాలు రెచ్చగొడుతూ, యువతను రెచ్చగొడుతూ, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన మొట్టమొదటిగా నీ పైన కేసులు పెట్టి నిన్ను లోపలేయాలి అసలు. అసలు దొంగ నువ్వు. రాష్ట్ర రాజకీయాల్లో నువ్వు స్వస్తి పలికెత్తన్నా రాష్ట్రం బాగుపడదు. నువ్వు అన్నంతకాలం రాష్ట్రం అసలు బాగుపడదు, ఇది మాత్రం పక్కా. నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నంతసేపు రాష్ట్రం బాగుపడదన్న. ఎంతసేపు ఈ అమ్మ అక్క ఆలే అని చెప్పి బూతులు మాట్లాడుకోవడం, ఈ కటింగ్ల గురించి మాట్లాడుకోవడం, అందచందాల గురించి మాట్లాడుకోవడం, అది ఎవడో తడగాల మాట్లాడుతున్నాడు మరి అడగాలగా. అందచందాల గురించి మీరు మాట్లాడకూడదు. మీకు వచ్చిన ఇబ్బంది ఉంది. pawan kalyan గారు కటింగ్ చేసుకుంటే మీకెందుకు, వేయించుకోకపోతే మీకెందుకు? ఇంక చివరికి నెత్తి మీద బొచ్చు వరకు వెళ్ళిపోయారు. ఇంకా సంతోషం, నెత్తి వరకే ఆగారు, ఇంకా కిందకి పోలేదు. అది ఇంకొక దరిద్రం అయిపోద్ది కింద వరకు వెళ్తే. ఇంక చెప్పమాకండి, ఇంకా అక్కడ వరకు వెళ్ళమాకండి. డిబేట్ పెట్టిన తర్వాత హుందాతనంగా ఉండాలి. దిక్కుమాల చవట సన్నాసులారా. నెత్తి మీద ఇంటికల గురించి, కటింగ్ల గురించి, అందచందాల గురించి మనం మాట్లాడుకోకూడదు.
ఇలా ఉంటాయన్నమాట. మీ లేఖితనం అంతా, మీ లేఖ ప్రస్తావన అంతా మొదలెట్టుకొని చెప్పుకుంటా పోతే ఒక రోజు పట్టుద్ది, ఒక 4-5 గంటలు పట్టుద్ది సింపుల్గా చెప్పుకుంటా పోతే. పైగా పని చెయ్యాలని మాట్లాడతారు మీరు. మీరు చంద్రబాబు నాయుడు గారు సలహాలు ఇవ్వాలి, తీరా మీరు చూస్తేనేమో బెంగళూరు వెళ్ళి అనుకోవాలి కదా. నేను జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఫస్ట్ మీరు ఆ పొరంబొక్క మాటలు మీరు మానేయండి. మీరు మానేసి మీ నాయకులకి ఆదేశాలు ఇవ్వండి. ఎదవలారా మనకు 11 వచ్చింది ఇందుకే, ఎక్కడైనా సరే భాష మార్చండి అని చెప్పేసి అని మీ నాయకులకి ఆదేశాలు ఇస్తే వాళ్ళు డిబేట్లో కాస్త సంస్కారవంతంగా మాట్లాడతారు. లేకపోతే కనుక ఇక ఇలాగే లీగల్లా మాట్లాడతారు. వచ్చే సందర్భం అంటే ఈ 2029 ఎన్నికల నాటికి మీకు ఈ 11 కూడా ఉండవు, కష్టమే. ఆ ఒకటి వస్తే గొప్ప, అర్థమైందా? గుర్తుపెట్టుకోండి బాగా. ఇంక ఈ అతి ప్రేలాపన మీరు మానేస్తే మంచిది.